హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే మన ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని చాలామంది ఆసక్తిగా ఎదురైతే చూస్తున్నారండి. ఎందుకంటే చేయూత పథకం ద్వారా డబ్బులు ఏకంగా నాలుగు వేల పదహారు రూపాయలు వృద్ధులకి, ఒంటరి మహిళలకు, ఇంకా చూసుకుంటే వికలాంగులు సోదరులకైతే ఏకంగా ఆరు వేల పదహారు రూపాయలు ఇస్తామని గతంలో మాట అయితే ఇవ్వడం అయితే జరిగింది కదా. సో మాట ప్రకారంగా చూసుకుంటే మన తెలంగాణలో చేయూత పథకం అనేది ఉందా లేదా ప్రజెంట్? ఎందుకంటే గతం నుంచి చూసుకుంటే ఆసరా పెన్షన్ ద్వారా మాత్రమే అందరికీ డబ్బులు అయితే వస్తుంది. ఈ చేయూత పథకం ద్వారా డబ్బులు ఎవ్వరు కూడా ఇప్పుడు దాకా పొందలేదని చాలామంది ఆసరా పెన్షన్దారులు అయితే అడుగుతున్నారండి. ఎందుకంటే చేయూత పథకం అనేది ప్రభుత్వం మారిన వెంటనే ఆరు గ్యారెంటీ పథకాల్లో ఇది కూడా ఒకటి ఉంది కాబట్టి వెంటనే ప్రారంభిస్తామని చెప్పారు. ఆ విధంగా వచ్చేసి మనకైతే చెప్పారు, కానీ డబ్బులు రాలేదని ఇప్పటికే చాలామంది మండిపడుతున్నారు. సో మొత్తానికి మనమైతే ఈ చేయూత పథకం గురించి ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందాం. అలాగే మన మంత్రి సీతక్క గారు ఈ రోజున ఏదైతే చేయూత పథకం గురించి మాట్లాడారో ఆ మాటలు కూడా తెలుసుకుందాం. కాబట్టి వీడియోని కొంచెం లాస్ట్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన jobs update YouTube ఛానల్ అయితే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ అయితే చేద్దాం. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న వృద్ధులు కానీ, ఒంటరి మహిళలు, వికలాంగులు సోదరులు మొత్తంగా చూసుకుంటే మూడు లక్షల మంది దాకా ఉన్నారండి. ఈ మూడు లక్షల మందికి ఆసరా పెన్షన్ ద్వారా మాత్రమే ఇప్పుడు దాకా అందరూ డబ్బులు అయితే పొందుతున్నారు. ఎందుకంటే ప్రభుత్వం మారినా సరే ఏదైతే గతంలో హామీలు అయితే ఇచ్చారో ఆరు గ్యారెంటీ పథకాల్లో, ఆ పథకాలు వచ్చేసి చేయూత పథకం అనేది ఇప్పుడు ఆగస్టు నెల వచ్చినా సరే ప్రారంభించలేదని ఇప్పటికే మన దగ్గరలో ఉన్న ఎవరైతే వృద్ధులు కానీ, ఒంటరి మహిళలు, ఇంకా వికలాంగుల సోదరులు అయితే మాట్లాడుతున్నారండి. ఎందుకంటే హామీ ఇచ్చిన విధంగా ప్రభుత్వం మారిన మొదటి నెలలోనే ఈ పథకం ద్వారా అందరికీ డబ్బులు తీస్తామని చెప్పిన తర్వాత కాంగ్రెస్ పార్టీని అధికారంలో తీసుకొచ్చాం. ఇప్పుడు మనకి పార్టీ అధికారంలో వచ్చినా సరే మనకి హామీ ఇచ్చిన విధంగా ఆరు గ్యారెంటీ పథకాలు ప్రారంభించట్లేదని ఇప్పటికే చాలామంది మండిపడుతున్నారు. సో వాళ్ళందరి కోసం ఈ రోజున మంత్రి సీతక్క గారు ఏమన్నారంటే, ఇప్పుడు ప్రజెంట్ మన తెలంగాణలో కొన్ని పథకాలు అయితే పెండింగ్లు అయితే ఉన్నాయి కదా, వాటిని వచ్చేసి మన రేపు ఆగస్టు పదిహేనో తారీఖున వచ్చేసి కొన్ని పథకాలు అయితే ప్రారంభిస్తున్నాం అని చెప్తున్నారండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఈ ఆసరా చేయూత పథకం ద్వారా వృద్ధులకు కానీ ఒంటరి మహిళలకి నాలుగు వేల పదహారు రూపాయలు తప్పకుండా అయితే వస్తాయండి. ఇంకా చూసుకుంటే వికలాంగుల సోదరులు కూడా ఆరు వేల పదహారు రూపాయలు ఇవ్వడానికైతే మన రాష్ట్ర ప్రభుత్వం ఒప్పుకొని ముందుకైతే వస్తుంది. కాబట్టి మీరు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి. ప్రతి ఒక్క ఆసరా పెన్షన్ ఖాతాలో ఈ చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే అందజేస్తున్నారు కాబట్టి మీరు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదని ఈ రోజు మన మంత్రి సీతక్క గారు చెప్పడం అయితే జరిగింది. సో మొత్తానికి పదిహేనో తారీఖు తర్వాత మనం ఏ విధంగా డబ్బులు అయితే వస్తున్నాయో వాటి గురించి మనం అయితే తర్వాత అయితే తెలుసుకోవచ్చు. కాబట్టి అంతవరకు ఎలాంటి అప్డేట్ వచ్చినా సరే మీకు అందచేయడం మన ఛానల్ తరపున అందజేస్తున్నాను. కాబట్టి తప్పకుండా వెళ్ళి మీరైతే మన ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇట్లాంటి లేటెస్ట్ నోటిఫికేషన్ ఏది వచ్చినా సరే వెంటనే మీకు అయితే చేరేస్తానండి, ఓకేనా? So thank you for watching. జై హింద్.